ముఖ్యంగా రాజకీయాల్లో నాకు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఒక హీరో. నా కళ్ళకు ఎవరో కనిపించరు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి నా కళ్ళకు ఒక హీరో. ఎందుకంటే నాకు 2017, 2018 శ్రీధరన్న జైలుకు పోయినప్పుడు శ్రీధరన్న కారులో తరిమెల నాగిరెడ్డి జీవిత చరిత్ర బుక్ చదివాను. ఈ తరానికి మరో తరిమెల నాగిరెడ్డి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. ఎందుకంటే తరిమెల నాగిరెడ్డి జీవితంలో ఒక చిన్న విషయం ఒక 20 సెకండ్ల పాటు మీ అందరికీ చెప్తా.
పైకెత్తుకోరా.
తరిమెల నాగిరెడ్డి గారు ఇదే సిపిఎం పార్టీలో ఎమ్మెల్యే క్యాండిడేట్గా అప్పటికే 2 సార్లు 3 సార్లు శాసనసభకు ఎన్నికైన సందర్భంగా మూడోసారి ఆ పార్టీలో ఎక్కడ పోటీ చేసినా గెలిచే వ్యక్తి. పెద్ద పెద్ద కోటీశ్వర్లు అన్ని పార్టీలు కలిసి ఆయన ఓడించాలని ఆయన మీద ఒక పెద్ద కోటీశ్వరుని అభ్యర్థిగా పెడితే అందరి సమక్షంలో, కార్యకర్తల సమక్షంలో మీరు వేరే నియోజకవర్గం పోండి, పార్టీ పరువు పోద్దని చెప్తే ఆయన చెప్పిన మాట, నాకు ఒక మైకు, ఒక జీబు, దానికి ఒక డ్రైవరు మీరు నాకు ఇవ్వండి, నేను నియోజకవర్గంలో తిరుగుతాను అని చెప్పి ఆ ఎన్నికల్లో 20,000 మెజార్టీతో తరిమెల నాగిరెడ్డి గారు గెలిచారు. సేమ్ అదే 2022 జగన్మోహన్ రెడ్డితో వ్యతిరేకించి వచ్చిన తర్వాత నాకు శ్రీధరంలో తరిమెల నాగిరెడ్డి కనిపించాడు, తరిమెల నాగిరెడ్డి గారే కనిపించారు. 24 ఎన్నికల్లో పెద్ద పెద్ద కోటీశ్వర్లు పోటీ చేసిన సామాన్య కుటుంబీకుడిగా మూడోసారి నెల్లూరు జిల్లా చరిత్రలో ఒకటే నియోజకవర్గంలో మూడోసారి గెలిచిన వ్యక్తే లేడు. మూడోసారి నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. 24 ఎలక్షన్లో కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు ప్రతి ఒక్కరిని లాక్కొని వచ్చి 24 ఎన్నికల్లో కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు చేసింది నేను మర్చిపోయినా శ్రీధరన్న మర్చిపోయినా. కేవలం నేను ఈరోజు శ్రీధరన్నతో కానీ గిరణతో కానీ నడిచేదానికి ఒకటే ఒక కారణం ఏంటంటే 2029 ఎన్నికల్లో కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారిని ఎమ్మెల్యే చేసుకునేదానికి నేను సాయి శక్తులా 2014లో శ్రీధరన్న కోసం 3 గంటలు 4 గంటలు నిద్రపోయి అన్న కోసం ఏ విధంగా పనిచేసామో అన్నను ఒకసారి ఎమ్మెల్యేగా చూడాలని, అదేవిధంగా 2029 ఎలక్షన్లో నేను ఏ విధంగా పనిచేస్తానో మా గిరన్నకు బాగా తెలుసు. అంతకు మించి గిరన్న కోసం పనిచేసి గిరన్నను ఎమ్మెల్యేగా చేసుకుంటామని తెలియజేస్తాను. నేను గిరన్న సత్తాకి నిదర్శనం 2024 ఎన్నికలు అనేది ఖచ్చితంగా చెప్తా. దీనికి రెట్టింపు మెజార్టీతో 2029లో కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా చేసుకుంటామని అందరి ముందు చెప్తాం.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు 08613500351ను సంప్రదించండి. Medicover cancer institute, NH 5, Chintareddypalem cross road, Nellore.